Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఎప్పుడు చికెన్తో కామన్గా చేసుకునే రెసిపీ కాకుండా కాస్త డిఫరెంట్గా చికెన్తో మంచి స్నాక్ ఐటెంని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. యాక్చువల్లీ మనం రెస్టారెంట్స్లో మ్యాక్సిమం చికెన్ నగెట్స్ తినే ఉంటారు కదా. సో ఈ చికెన్ నగెట్స్ని ఇంట్లోనే సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించేస్తున్నాను. అండ్ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. సో ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లోనికి ఒక 3 బ్రెడ్ స్లైసెస్ని అయితే యాడ్ చేసేసుకొని దీన్ని చక్కగా మిక్సీ పట్టేసేయాలి. చూసారు కదా, బ్రెడ్ మంచిగా పౌడర్లా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పౌడర్ని హాఫ్ వరకు సపరేట్గా పెట్టేసుకొని రిమైనింగ్ ఉన్న హాఫ్లో ఒక పావు కిలో వరకు చికెన్ అయితే వేసేసుకుంటున్నాను మంచిగా వాష్ చేసేసి. అట్లాగే ఒక ఆనియన్ని 4 పీసెస్గా కట్ చేసి వేసాను. దాంతోపాటుగా 2-3 ముక్కల అల్లం, అలాగే 4-5 రెబ్బలు వెల్లుల్లి, 2 పచ్చిమిర్చీలు, కొద్దిగా పచ్చి కరివేపాకు, దాంతోపాటుగా టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే కొద్దిగా పసుపు అయితే వేసేసుకోండి మంచి స్మెల్ కోసం. సో వీటిని ఒక్కసారి బ్లెండ్ చేసేసుకొని దీంట్లోనికే ఒక ఎగ్ని కూడా వేసేసుకోండి. సో ఎగ్ మనం తర్వాత కూడా బీట్ చేసేసుకొని ఇవి డిప్ చేసేసుకోవచ్చు, బట్ డైరెక్ట్గా వేసుకుంటేనే బెటర్ అండి, ఈజీ ప్రాసెస్ అనమాట. సో మొత్తం బ్లెండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ముద్దని చిన్న చిన్నగా మనకి నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. మనం రౌండ్గా చేసేసుకోవచ్చు, లవ్ సింబల్లో చేసేసుకోవచ్చు, లీఫ్ లాగా మనకి ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా ఓవెల్ షేప్ అంటారే, ఈ షేప్ అయితే కరెక్ట్గా నాకు ఎగ్జాక్ట్గా పేరు అయితే తెలీదు, బట్ ఈ షేప్లో అయితే నేను చేసేసుకుంటున్నాను అనమాట. సో నీట్గా అన్నీ ఒకేసారి రెడీ పెట్టుకోవాలి. సో చూసారు కదా, నేను కంప్లీట్గా అన్నీ ఈ షేప్లో అయితే రెడీ పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు ఇవన్నీ మనకి నీట్గా రెడీ అయిపోయినాయి కదా. అండ్ మనం ముందుగా బ్రెడ్ని అయితే చక్కగా మిక్సీ పట్టేసి పౌడర్ని అయితే పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ బ్రెడ్ పౌడర్లో ఈ నగ్గెట్స్ని అయితే చక్కగా ఇట్లా డిప్ చేసేయాలండి. అలానే గట్టిగా ఒత్తేసుకోకండి, జస్ట్ ఇట్లా డిప్ చేసేసుకోవాలన్నమాట. కంప్లీట్గా ఎక్కడ వదిలేసుకోకుండా నీట్గా డిప్ చేసేయాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇట్లా డిప్ చేసుకోవడం వల్ల మనకి పైన మంచి క్రిస్పీనెస్ అయితే వస్తుందండి. అండ్ లోపలైతే మంచిగా సాఫ్ట్గా టేస్టీ టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ మనకి మంచిగా డిప్ చేసి రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని చక్కగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిపోయినంత వరకు వెయిట్ చేసేసి, ఆయిల్ హీట్ అయిందో లేదో చిన్న పీస్ వేసి టెస్ట్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న నగెట్స్ని అయితే ఆయిల్లో వేసేసుకొని ఫ్లేమ్ అనేది లోలో కాకుండా అలా అని హైలో కాకుండా మీడియంలో పెట్టి ఫ్రై చేసేసుకోవాలండి. సో that ఏమవుతుందంటే మనం హైలో పెట్టేసుకున్నాం అనుకోండి, మంచి కలర్ అయితే వచ్చేస్తుంది కానీ లోపల ఫ్రై అవ్వదు, పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. అట్లనే లోలో పెట్టుకుంటే ఆయిల్ అనేది పీల్ చేస్తుంది. అందుకని మీడియంలో పెట్టేసుకొని మంచి గోల్డెన్ షేడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసేసుకుంటే మనకి చికెన్ నగెట్స్ అనేవి నీట్గా రెడీ అయిపోతాయండి. చూసారు కదా, టైం పట్టినా పర్లేదు, మీడియంలోనే పెట్టి ఫ్రై చేసేసుకోండి. అప్పుడే మనకి మంచిగా పైన క్రిస్పీగా లోపల ఈవెన్గా కుక్ అయ్యి సాఫ్ట్గా టేస్టీ టేస్టీగా నగెట్స్ అయితే రెడీ అయిపోతాయి. సో చూసారు కదా, ఇంత సింపుల్గా చికెన్ నగెట్స్ని అయితే ప్రిపేర్ చేసేయచ్చు. అండ్ చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. కొంచెం ఇట్లా డిఫరెంట్గా మనం ఆలోచించి ఏమైనా స్నాక్స్ ప్రిపేర్ చేసి పెడితే చిన్నపిల్లలు ఇష్టంగా తినడానికి అయితే ప్రయత్నిస్తారు కదా. సో ఇంతే అండి. చూసారు కదా, ఇంత సింపుల్గా చికెన్ నగెట్స్ని అయితే ప్రిపేర్ చేసేయచ్చు. సో మీకైతే ఈ రెసిపీ నచ్చిందనే అనుకుంటున్నాను. సో మీరు కూడా నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒక్కసారి ఈ చికెన్ నగెట్స్ని ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. That's it అండి. ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's Vlogs. Thank you all.